హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మిరపకాయ బజ్జీ ఉన్ను ఆలు బజ్జీ తర్వాత పకోడీ చేసుకోవడానికి రెడీ అవుతున్నాము. మిర్చి పోసుకొని కొద్దిగా కారం రాకుండా లైట్గా చిన్నగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాము. తర్వాత పిండి కూడా రెడీ ఉన్నది, నానబెట్టుకొని పెట్టుకున్నాము. ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకొని పెట్టుకున్నాము. కడాయిలు తీసుకొని ఆయిల్ పెట్టి ఆయిల్ కూడా పోసుకొని పెట్టుకొని వేడైన తర్వాత మిర్చి తీసుకొని వేసుకుంటున్నాం మనం ఇప్పుడు. ఓకే, వేసుకున్న తర్వాత కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు దాన్ని మంచిగా అటు ఇటు అనుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. తర్వాత ఒకటి మర్చిపోయాను, అందులో ఓమా ఉన్ను సోడా, తినే సోడా కలిపాము. అది నేను మర్చిపోయా ఫస్ట్. అది కలుపుకొని మనం మొదలే పిండి కొద్దిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మంచిగా పది పది నిమిషాల తర్వాత వేసుకుంటే మంచి క్రిస్పీగా బాగా చాలా టేస్టీగా ఉంటుంది. అట్లనే మనం చేసుకున్నాము. మంచిగా అటు ఇటు అనుకుంటూ కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయింపాలి. చూడండి, ఇంకా అయిపోవాలి. లాస్ట్ ఒకటి ఉంది, వేసి చేస్తున్నా, వేసాను. ఓకే, అటు ఇటు అనుకుంటూ మంచిగా గోలే వరకు చూసుకోవాలి కలుపుకుంటూ. మిర్చి బజ్జీ దగ్గర పడింది. కొద్దిగా అయిన తర్వాత తీసేసి ఆలు బజ్జీ వేసుకోవడానికి వెళ్దాము. అయిపోయింది మిర్చి దాదాపుగా. ఓకే, ఇంకా మిర్చి బజ్జీ అయిపోయింది. ఆలు బజ్జీ వేసుకుంటాం కంటిన్యూగా. ఓకే, అప్పుడు ఆలు బజ్జీ ఆలు తీసుకొని ఆలు బజ్జీ చేస్తున్నాను. అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా ఆలు లోపలి ఆలు ఫ్రై అయ్యేదాకా మంచిగా నెమ్మదిగా వేయించుకొని అటు ఇటు మరేసుకుంటూ చూసుకోవాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఆల్మోస్ట్ మొత్తం ఆలు బజ్జీ వేసాము. అటు ఇటు కలుపుకోవాలి, చూసుకుంటూ అటు ఇటు నెమ్మదిగా మీద పడుతుంది చూసుకుంటూ కలుపుకోవాలి.
ఆల్మోస్ట్ అయిపోయింది, తీసేస్తున్నాను. నెక్స్ట్ పకోడీకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అయిపోయింది. నెక్స్ట్ పకోడీకి వెళ్దాం. పకోడీ వేసేస్తున్నాను. ఇది కూడా మంచిగా అటు ఇటు అనుకుంటూ మంచిగా కలుపుకోవాలి, మాడకుండా. వేసిన తర్వాత మంచిగా అటు ఇటు కలుపుకుంటేనే మాడదు. మంచిగా నూనెలో అంతా మంచిగా వేసుకోవాలి. అయిపోయింది వేసుడు. కలుపుకోవడం అటు ఇటు మంచిగా మంచిగా కలపాలి. అట్లా ఈ విధంగా మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు. కొద్దిగా వెయిట్ చేయాలి, కాలలేదు ఇంకా. కొద్దిగా అటు ఇటు అనుకుంటూ చూడాలి, కలపాలి అటు ఇటు. అంతే, ఆల్మోస్ట్ దగ్గరలో పడింది. ఆల్మోస్ట్ గోల్డ్ కలర్ వచ్చేసింది. తీసేసుకుందాం ఇప్పుడు. ఈ విధముగా మెల్లగా తీసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడడానికి ఎంత బాగుందో కదా, సూపర్ సూపర్, చాలా బాగుంది.